అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటి అంటే ఒక పవర్ఫుల్ అయిన స్విచ్ వోర్డ్ అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ స్విచ్ వోర్డ్ కనుక మీరు ప్రతిరోజు చెప్పుకున్నట్లయితే మీకున్న అప్పులన్నీ తీరిపోయి మీకు కావాల్సినంత డబ్బు అయితే మీకు సమకూరుతుందండి. దానితో పాటు మీకు ఎంత గోల్డ్ లోన్ ఉన్నా కూడా త్వరగా మీరు రెన్యువల్ చేసుకోగలరనమాట. ఆ గోల్డ్ మొత్తం బ్యాంక్లో కానీ తాకట్లో కానీ ఎంత గోల్డ్ పెట్టినా అది త్వరగా మీ ఇంటికైతే తెచ్చేసుకోవచ్చండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ స్విచ్ బోర్డ్తో పాటు నేను కొన్ని చిన్న చిన్న టిప్స్ అయితే ఒక రెండు చెప్పాలనుకుంటున్నాను. ఆ రెండు టిప్స్ పాటిస్తూ మీరు ఇప్పుడు ఈ స్విచ్ బోర్డ్ కనుక చెప్పుకున్నట్లయితే మీరు ఎన్ని సవర్లు బంగారం తాకట్లో పెట్టినా కానీ వెంటనే త్వరగా తెచ్చుకునేదానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. అందులో మొదటిది ఏంటి అంటే మీరు ఎప్పుడైనా కానీ ఏదైనా లోన్ కోసం వెళ్తున్నా అంటే ఇంటి డాక్యుమెంట్స్ పెట్టి లోన్ తెస్తారు కదండి, అలా అయినా కానీ లేదంటే బంగారం పెట్టి డబ్బులు తెచ్చుకుంటున్నా అది మార్వాడి షాప్లో కానివ్వచ్చు, బ్యాంక్లో కానివ్వచ్చు, లేదంటే ఎవరింటికైనా తాకట్టుకు పెడతారు కదండి. ఇలా ఎట్లా అయినా తాకట్టులో బంగారం త్వరగా విడిపించుకోవాలన్నా డాక్యుమెంట్స్ త్వరగా రావాలన్నా కానీ మనం వెళ్ళేటప్పుడు ఉంటుంది కదండి. ఎగ్జాంపుల్కి మార్వాడి షాప్కి మనం వెళ్తున్నాము, వెళ్ళి అక్కడ బంగారు పెట్టి డబ్బులు తెచ్చుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ వెళ్ళేప్పుడు ముందు ఎడమ కాలండి, లెఫ్ట్ లెగ్ ఉంటుంది కదా, ఎడమ కాలు ముందు లోపలికి పెట్టి వెళ్ళాలన్నమాట. కుడి కాలు అస్సలు పెట్టద్దండి. ఇలా ఎడమ కాలు లోపల పెట్టి వెళ్ళడం వల్ల ఏంటి అంటే మీకు త్వరగా ఆ బంగారాన్ని తిరిగి మీ ఇంటికైతే వచ్చేస్తుంది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎడమ కాలు మాత్రమే లోపల పెట్టండి ఫస్ట్. అది బ్యాంక్ అయినా కానీ మార్వాడి షాప్కైనా కానీ లేదంటే ఎవరింటికైనా కానీ మనం అప్పు కోసం వెళ్తున్నా లేదు అంటే ఇలా బంగారం తాకట్టు పెట్టడానికి వెళ్తున్నా ఎడమ కాలు అయితే లోపల పెట్టి వెళ్ళండి. ఇక రెండవ విషయం ఏంటి అంటే మీరు బంగారు తీసుకొస్తారు కదండి, తీసుకొచ్చిన తర్వాత దాన్ని ఎలా అయినా క్లీన్ చేసుకోండి ఫ్రెండ్స్. లేదు అంటే పాలతో అయినా క్లీన్ చేసుకోవచ్చు. అంటే పాలలో కొంచెం వాటర్ వేసి కలిపి క్లీన్ చేసుకోవడం, లేదంటే వాటర్లో కలుపుకోవడము. కొంతమంది పసుపు నీళ్ళు కూడా చల్లుకుంటూ ఉంటారండి. ఇలా చేయడం వల్ల మీ బంగారం అనేది మీ దగ్గరే ఉంటుందన్నమాట. అలా క్లీన్ చేసిన తర్వాత ఆ బంగారాన్ని తీసుకువెళ్ళి దేవుడి దగ్గర పెట్టాలండి. ఇట్లా చేయడం వల్ల మీ బంగారు ఎప్పుడు మీ దగ్గరే ఉంటుంది. అప్పుడు మీరు భగవంతునికి చెప్పుకోండి, మా బంగారు ఇంకెప్పుడు మా దగ్గరే ఉండాలి అని చెప్పి చెప్పుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ రెండు టిప్స్ పాటిస్తూ ఈ స్విచ్ వర్డ్ చెప్పుకుంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. ఇక ఇంకొకటి ఏంటంటే మనం బంగారు బ్యాంకులోంచి ఇంటికి తెచ్చేటప్పుడు కానీ మార్వాడి షాప్ నుంచి ఇంటికి తెచ్చేటప్పుడు కానీ వాళ్ళు ఒక చిన్న కవర్ కానీ పేపర్ కానీ అందులో వేసిస్తారు కదండి, బంగారు అందులో వేస్తారు కదా, దాన్ని ఎవరు తొక్కని ప్లేస్లో పడేయాలన్నమాట. లైక్ వాటర్లో వేసేసేయడము, లేదంటే మీరు దాచిపెట్టుకుంటే దాచిపెట్టుకోవచ్చు, లేదు చాలామంది దాచిపెట్టుకోరు, భయపడుతుంటారు కాబట్టి వాటర్లో అట్లా ఎవరు తొక్కని ప్లేస్లో వేయాలండి. తొక్కే దగ్గర అస్సలు వేయకూడదు, తొక్కని ప్లేస్లో వేసేయాలి. ఇట్లా తొక్కే ప్లేస్లో వేసినా కానీ మీ బంగారం మళ్ళీ మళ్ళీ వెళ్తూనే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరు తొక్కని ప్లేస్లో వేయండి. ఇక మరి మన బంగారాన్ని విడిపించుకునే ఆ స్విచ్ వర్డ్ ఏంటి, ఆ శక్తివంతమైన వర్డ్ ఏంటి అంటే bring gold clouds now, bring gold clouds now, bring gold clouds now. ఇది ఫ్రెండ్స్ ఈ స్విచ్ వర్డ్. ఈ స్విచ్ వర్డ్ని ఎన్నిసార్లు చెప్పుకోవాలంటే 28 సార్లు అండి. రోజులు ఎప్పుడు చెప్పుకోవాలంటే పొద్దున 28 సార్లు, మధ్యాహ్నము, రాత్రి 3 టైమింగ్స్లో హోరా సమయాలు ఉంటాయి కదండి. పొద్దున 6 నుంచి 7 వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, ఇక రాత్రి 8 నుంచి 9 గంటల వరకు 28 సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్. లేదు మేము 3 పూట్ల చెప్పుకోలేమంటే ఒకేసారి 28 సార్లు అయినా చెప్పుకోవచ్చు, మీ ఇష్టము. ఇక మరి ఇది ఎన్ని రోజులు చెప్పుకోవాలంటే మీరు పెట్టిన గోల్డ్ ఏదైతే ఉందో అది విడిపించుకునేంత వరకు రోజు చెప్పుకోండి ఫ్రెండ్స్. మీరు చెప్పుకున్న కొన్ని రోజుల నుంచే మంచి రిజల్ట్ అనేది చూస్తారనమాట. చాలా శక్తివంతమైందండి ఈ స్విచ్ బోర్డు. ఒకసారి చెప్పుకొని చూడండి, తర్వాత రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది అన్నమాట. ఇలా ఆ స్విచ్ బోర్డ్ చెప్పుకొని మీరు పడుకునేయచ్చు, లేదంటే లేచిన వెంటనే కూడా స్విచ్ బోర్డ్ అనేది చెప్పుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఇది చెప్పుకునేటప్పుడు మీ బ్రెయిన్లో ఏం సేవ్ అయి ఉండాలంటే నా బంగారు నాకు వచ్చేస్తుంది, నాకు చాలా ఆనందంగా ఉంది అనే అనుకోవాలి. అలా కాకుండా జరుగుతుందో లేదో జస్ట్ ట్రై చేద్దాంలే, అసలు జరుగుతుందో లేదో జస్ట్ చూద్దామని చెప్పి ఆ ఆలోచనతో మాత్రం అస్సలు చేయొద్దు. అప్పుడు ఏది రాదు. కాబట్టి జరుగుతుంది, వస్తుంది అన్న నమ్మకంతో చేయండి, తప్పకుండా అలానే జరుగుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.